నమస్తే viewers, welcome to Vayyari Vlogs. ఈరోజు నేను మన తూర్పుగోదావరి జిల్లా వాడపల్లిలో నెలకొన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం గురించి చెప్పబోతున్నానండి. నేను చెప్పనవసరం లేదు, ఈ దేవాలయం గురించి అందరికీ తెలుసు. ఏడు శనివారాల వెంకటేశ్వర స్వామి అంటారు, కోరిన కోరికలు తీర్చే వెంకటేశ్వర స్వామి అంటారు. ఎవరికి నచ్చినట్టు వారు ఇష్టంగా పిలుచుకుంటారండి వెంకటేశ్వర స్వామిని. ఇక్కడ సాక్షాత్తు ఎలా ఉంటుంది అంటే, మనం అక్కడొక నియమం ఉందండి. అది మనం మొక్కుకొని దేవుడి దగ్గర దీపం వెలిగించుకుని ఏడు శనివారాలు మానకుండా దర్శనం చేసుకుని తర్వాత ఒక వారం మనం దాన్ని అభిషేకం చేయరు, అర్చన చేయించుకోవాలి. అది ఒక నియమం. ఇలా చేస్తే మనం ముందు ఏ కోరికలు కోరుకుని అయితే దీపం వెలిగించుకుంటామో ఆ కోరికలు నెరవేరుతాయని చెప్తారు. చెప్పడం కాదండి, అది నిజం. చాలామందికి జరిగినాయి, మాకు జరిగినాయి. మేము ఇదివరకు పది సంవత్సరాల క్రితం వెళ్ళామండి. వెళ్ళినప్పుడు ఇంత డెవలప్మెంట్ అయితే లేదు, ఇప్పుడు చాలా డెవలప్ అయిపోయింది. మామూలుగా ఇప్పుడు మా సిస్టర్ వాళ్ళు మొక్కుకుని వాళ్ళు తీర్చుకున్నారు. లాస్ట్లో అర్చన చేయించుకోవడానికి వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే అర్చనకి డైరెక్ట్ అక్కడ ఉండదు, దానికి వీక్ డేస్లో వెళ్ళాలి. ఏడు శనివారాలు శనివారాలు మాత్రమే చేయాలి, అర్చన మాత్రం వీక్ డేస్లో చేయించుకోవాలి. దాన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. అప్పుడు మేము కూడా వెళ్తామని చెప్పి ఆన్లైన్లో మేము అర్చన ఎవరైనా చేయించుకోవచ్చు కదా, మేము ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుని వెళ్ళామన్నమాట. ఇదిగోండి, అక్కడి నుంచి లోపలికి ఎంట్రన్స్ రాగానే మనకి లెఫ్ట్ సైడ్ లైన్లు కనిపిస్తున్నాయి కదా, అవి అవి మామూలు లైన్లో నుంచి దర్శనానికి లైన్లో నుంచునే వాళ్ళు. శనివారం అయితే ఇసుక వేస్తే రాళ్ళు రండి, కార్లు ఆటోలు మనం ఏ వెహికల్స్ తీసుకెళ్ళినా సరే కిలోమీటర్ కిలోమీటర్న్నర దూరంగా పెట్టి నడుచుకుంటూ రావాలంట. అంత జనం. ఇదివరకు అంత జనం ఉండేవారు కాదు. ఇప్పుడు బాగా ఎవరైనా అంతే కదండి, మన కోరికలు దేవుడు నెరవేరుస్తున్నాడు అంటే ఎవరమైనా కోరికలు తీర్చుకోవడానికి దేవుడి దగ్గరికి వెళ్ళాలని అనుకుంటాం కదా, అలాగే అనమాట. ఈ లైన్లన్నీ కూడా ఇలా అర్చన కోసం ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళే. టైం స్లాట్స్ ఉంటాయండి, మనం ఏ స్లాట్ వీలైతే ఆ స్లాట్ బుక్ చేసుకోవడం, ఆ స్లాట్ కల్లా అక్కడికి వెళ్ళడం, అక్కడ లైన్లో నించోవడం అనమాట. ఆ స్లాట్ టైం అది అయిన తర్వాత మనల్ని రిలీజ్ చేస్తారు. ఇదండి, ఇది మొత్తం నేను చూపించేదంతా లైన్లో నుంచి గుడి ఆవరణ ప్రాంగణం మొత్తం చూపిస్తున్నాను. మీకు కనిపించే మండపం అది మెయిన్ గోపురం అండి. లెఫ్ట్ సైడ్ ఉన్నది స్వామివారి మెయిన్ మండపం, మెయిన్ గోపురం అనమాట. ఇదిగో ముందు జరుగుతూ ఉంది ఒకళ్ళకి అర్చన. అదిగోండి బంగారపు గోపురం కనిపిస్తుంది కదా, బంగారు గోపురం కాదు, బంగారపు వన్నెలో కనిపిస్తుంది చూసారా, అదే మన వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న గర్భాలయం అనమాట. ఇదిగోండి, ఇంకా స్లాట్ అయితే వదలలేదు, నుంచున్న తర్వాత స్లాట్ వదిలిన తర్వాత అందరం వెళ్ళి కూర్చున్నామండి. ఇలాగా కూర్చుంటే అర్చన చాలా బాగా చేశారు వాళ్ళు. మొత్తం మనం తీసుకెళ్తాం కదా పూలు పళ్ళు కొబ్బరికాయలు అన్నీ తీసుకెళ్తాం కదా, రకరకాల బేసిన్లు తీసుకొచ్చి మొత్తం అక్కడ సేవకులు కానీ పూజ నిమిత్తం వెళ్ళిన వాళ్ళు కానీ తీసుకొచ్చి బేసిన్లు మనకి ఇస్తే మనం పువ్వులు మనం పువ్వులు తీసుకొస్తే పువ్వులు ఆ బేసిన్లో వేయాలి. అగరత్తులు అయితే అగరత్తులు ఒక్కొక్కటి మొత్తం సపరేట్ సపరేట్గా వాళ్ళు తీసుకొస్తారు. మనం అన్నీ అందులో వేసిన తర్వాత అందరినీ వాటి మీద చెయ్యనిచ్చారు. ఆనిచ్చిన తర్వాత మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు గోత్రనామాలు ఎంటర్ చేసుకుంటామండి. ఆ గోత్రనామాలతో అర్చన అయితే పూర్తి చేశారు. చాలా చక్కగా చాలా అందంగా చేశారు. అక్కడ కూర్చున్న పావు గంట చాలా ప్రశాంతంగా దేవుడు ఆ ప్రదేశంలో కూర్చుని దేవుణ్ణి స్మరించుకుంటూ చాలా ఆనందంగా అనిపించింది. ఇదిగోండి ఫైనల్గా అయిపోయిన తర్వాత చెప్తున్నారు, స్వామివారి పాదాల దగ్గర ముట్టుకోవద్దు, ఎవరు ఉత్సవ విగ్రహాలను అస్సలు ముట్టుకోవద్దు అంటే పువ్వులు తీసుకోవద్దు, మేమే ఇస్తామని చెప్పి దేవుడి దగ్గర పువ్వులు ఇచ్చారు, స్తతగోపురం ఇచ్చారు, అలాగే తీర్థం ఇచ్చారు. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ బిందులు చూసారా, రెండు రకాల బిందులు అయితే ఉన్నాయండి. అంటే రెండు రకాల బియ్యం. వెళ్ళే వాళ్ళందరూ ఏడు కేజీలు కానీ, ఏడు తవ్వలు కానీ, డెబ్బై కేజీలు కానీ మన ఓపిక బట్టి బియ్యం పట్టుకెళ్ళి ఇస్తారనమాట. ఇస్తే వాటిని స్వామివారి నైవేద్యంలో ఉపయోగిస్తారు. రెండు బిందెలు ఎందుకు పెట్టారు అంటే నైవేద్యంలో అన్ని రకాల వాటర్ కదండి, మంచి క్వాలిటీ బియ్యం ఒక బింది, కొంచెం అంటే సోనా మసూరి తీసుకెళ్లే వాళ్ళు ఒక బింది, నార్మల్ పిఎల్ రైస్ అది అయితే ఒక బింది. రేషన్ రైస్ కట్టి ఎవరు తీసుకెళ్ళరండి మ్యాక్సిమం. దేవుడికి పెట్టే బియ్యాన్ని మనం తినేదే పెట్టాలి అని చెప్తారు, ఎవరు అయితే తీసుకెళ్ళరు. అలా పిఎల్ రైస్ అది ఒక బింది, సోనా మసూరి అయితే ఒక బింది అలా పెట్టారనమాట. పెట్టిన తర్వాత ఇదిగోండి ఇదంతా గుడి ఆవరణ ఆవరణ ప్రాంగణం. ఇక్కడ నుంచి మనం ఇది అయిపోయింది కదా, బయటకు వస్తే ఇలా ఉంది. మేము అర్చన అదంతా అయిపోయిన తర్వాత నేను ఇందాక క్యూలు చూపించాను కదా, అటు సైడ్ వెళ్ళి దర్శనం అయితే చేసుకోవాలి. దర్శనం దేవుడిని అది మనకి వీడియో తీయనివ్వరు కదా. అక్కడి నుంచి అదిగోండి ఇలా అయితే బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసిన తర్వాత నేను దీపం వెలిగిస్తారు అని చెప్పాను కదా, అవి ఇప్పుడు చూపిస్తాను రండి. వెళ్ళేటప్పుడు ఏంటంటే మాకు టైం స్లాట్కి లేట్ అయిపోయిందండి. ఇంకా లేట్ అయితే మళ్ళీ స్లాట్ మిస్ అయిపోద్ది అని చెప్పి వెళ్ళిపోయామన్నమాట. మామూలుగా మనం ఇలా పొద్దు ఏడు శనివారాలు మొక్కుకున్న తర్వాత ముందు దీపం వెలిగించుకుని గుడి ఆవరణ మొత్తం చూపించాను చూడండి. ఇప్పుడు మనం నడుస్తున్నాం చూడండి, ఇదే మొత్తం. ఇదంతా ఏడు సార్లు ప్రదక్షిణ చేసి అప్పుడు లోపలికి వెళ్ళాలి, అదైతే నియమం. మామూలుగా అయితే శనివారం ప్రదక్షిణ చేయడం నడవడానికి కాదండి, జాయిగా జాయిగా ఒకళ్ళతో ఒకళ్ళు వెనకాల ఒకళ్ళు నెమ్మది నెమ్మదిగా వెళ్ళాలి అన్నట్టు ఉంటుంది. అంత జనం ఉంటారనమాట. ఇదిగోండి మనకి గృహ సంకల్పం కావాలన్నా, ఆరోగ్యం కావాలన్నా, మనకి ఏదైనా ఉద్యోగ ప్రాప్తి అటువంటి అన్నిటికీ మనకి ఏడుకొండల వారు మన ముందుండి మనల్ని అన్ని అన్ని విషయాల్లో మనం ముందు వెళ్ళడానికి మనల్ని పంపిస్తారనమాట. ఇదిగోండి ఏడు ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళు చూసారా, ఇటుకలు పేర్చి అలా దీపం పెట్టుకున్నారు. అలా ఎవరి కోరిక వాళ్ళది అలా చేస్తారనమాట. అటు నుంచి అక్కడ దీపం వెలిగించుకొని కొబ్బరికాయ అది కొట్టుకుని ఇలా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతుందండి. మేము పొద్దున్నే వెళ్ళాం కదా, అందుకు పులిహోర పెడుతున్నారు. మధ్యాహ్నం అయితే కనుక భోజనాలు అయితే పెడతారండి. వెళ్ళిన వాళ్ళు భోజనానికి కానీ దేనికి ఇబ్బంది పడిన అవసరం లేదు. శుభ్రంగా స్వామివారి సన్నిధిలో శుభ్రంగా భోజనం చేసి రావచ్చు. భోజనాలు కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి పులిహోర పెడుతున్నారు, పొద్దున్న టైం కదా, పులిహోర తిన్నాం. పులిహోర కూడా చాలా బాగుంది, కొంచెం స్పైసీగా ఉంది. మా పిల్లలు తినలేదు కానీ పులిహోర అయితే చాలా బాగుంది. పులిహోర తిని బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత మొత్తం పువ్వుల నర్సరీలు ఉంటాయండి. నర్సరీలో మొక్కలు కూడా చాలా రీజనబుల్గానే ఉంటాయి. కొనుక్కోవాలి అనుకుంటే కొనుక్కోవచ్చు. ఇంకా అవన్నీ తీయలేదండి, ఒక పక్కన ఎండ పెరిగిపోతుంది. మేము వెళ్ళిన సమ్మర్లో నేను అప్లోడ్ చేయడానికి ఎంత టైం అయితే పట్టింది. ఇంకా రిటర్న్ వచ్చేసే దారిలో చిన్న కాలువలా ఉందండి, చూడడానికి ఎంత బాగుందో. మా కోనసీమ గోదావరి జిల్లా ఎలా ఉంటుందో చూపిద్దామని ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. చూసారా కాలువ వాటర్ మొత్తం ఎలా పరవళ్ళు తొక్కుతూ వెళ్ళిపోతూ ఉందో. దీని మొదలు ఆనుకుని ఒక చెట్టు వేర్లు చెరువులోకి అయితే ఈ కాలువలోకి అయితే వెళ్ళిపోయి ఉన్నాయండి. భలే ఉంది.
ఏరియా అయితే అందుకే చూపిద్దామని అయితే చిన్న క్లిప్ అయితే యాడ్ చేశానండి. ఇదేనండి వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవాలయం గురించి నేను చూపించగలిగినంత అయితే చూపించాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం please like, share and subscribe. Thank you.